మనం పూర్వకాలం కనుక చూసినట్లయితే ఇప్పటికీ కొన్ని కొన్ని చోట్ల మనకి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. పల్లెటూరులో కూడా ఎక్కువగా భోగి మంటలు అని చెప్పి మనకి బాగా ప్రసిద్ధి. అంటే ఆ వీధుల యొక్క మధ్య ఒక జంక్షన్లో నాలుగు రోడ్ల కూడల్లో కొన్ని కలపతో చేయబడిన దొంగలన్నీ పెట్టి వాటిని అంటించి అందులో భోగి మంటలు, ఆ మంటల్లో భోగి పిడకలు వేయడం అనేది ఒక సాంప్రదాయం. ఏమిటి ఆ భోగి పిడకలు అందులో వేయడం ఏమిటి, మంటల్లో వేయడం ఏమిటి అంటే దానికి ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి భావం ప్రతి దాంట్లో మనకు ఉంటుంది. అందులో ఆ భోగి పిడకల్లో ఆవు పేడతో చేయబడినటువంటి పిడకలు, ఆ పిడకలను అందులో వేయడం ఏంటంటే అది అగ్ని స్వరూపంలో మనం మనలో ఉండేటటువంటి ఏవైతే పాపాలు కానీ తాపాలు కానీ తెలుసో తెలియకో మనం చేసినవన్నీ కూడా ఆ అగ్నిలో వేస్తే మటుమాయమయ్యి మనం మళ్ళీ పవిత్రులుగా అవ్వడం కోసం నిర్దేశించబడినటువంటి ఒక విధానం ఆ భోగి మంటలు అనే దాంట్లో మనం భోగి పిడకలు వేయడం. ఆ భోగి పిడకలన్నీ కూడా ఒకదానికొకటి గుచ్చి ఒక తాడుకి అవన్నీ కలిపి వేయడంలో మనలో ఉండేటటువంటి పాపాలన్నింటినీ కూడా అందులో వేసి దగ్ధం చేసుకుంటున్నాము అనేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావం కూడా అందులోనే ఉందండి. భోగినాడు ఈ ధనుర్మాసం ఏదైతే ఉందో ఈ ధనుర్మాసం చివరిగా ఆ భోగినాడు గోదాదేవి కళ్యాణం, వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ఆ రోజున గోదాదేవి కళ్యాణం చేస్తారండి. అంటే ధనుర్మాసం నుండి.